శిరస్సు మీద పోయడానికి తీసుకున్నప్పుడు ఆ ముత్యాలు తెల్లగా ఉన్న ముత్యాలన్నీ కూడా ఆవిడ చేతుల్లోకి వచ్చేసరికి పద్మరాగాలు అయిపోయాయి ఎర్రగా.
ఓం నమః శివాయ.
ఆ పద్మరాగాలు కూడా ఏం జరిగాయి?
కౌండిన్య గోత్రం బాబు గారు కమిటీ నంబరు మరియు పూజా స్టోర్ ఓనరు
స్వామివారు నీలంగా ఉన్నారు. ఎందుకంటే ఆయన శిరస్సు నుంచి కిందకి జారేటప్పటికి ఇంద్రనీలాల్లా మారాయి.
రామచంద్ర కళ్యాణమూర్తి నిమిత్తార్థం ఐదు వందలు చదివించారు.
ఆవిడ యొక్క దోషుల మీద ఆయన యొక్క శిరస్సు మీదకి వచ్చేటప్పుడు మళ్ళీ తెల్లగా మారాయి.
వారికి వారి కుటుంబానికి సదా పార్వతీ పరమేశ్వరి కాపాడాలని కోరుకుంటున్నాను.
ఆ శిరస్సుల మీద పడేటప్పుడు మళ్ళీ అవన్నీ కూడా నీలంగా మారాయి. పద్మరాగాలు అక్కడే ఉన్నాయి, ఇంద్రనీలాలు అక్కడే ఉన్నాయి, ముత్యాలు కూడా అక్కడే ఉన్నాయి.
లేదు.
ఆ శరీరం నుంచి కిందకి వచ్చి పాదాంతానికి వచ్చేటప్పుడు మళ్ళీ తిరిగి స్వచ్ఛమైనటువంటి ముత్యాలుగా మారాయి.
హనుమాన్ దంపతులు వంద రూపాయలు చదివించారు. వారికి వారి కుటుంబం సదా పార్వతీ పరమేశ్వరి కాపాడాలని కోరుకుంటున్నాను.
ఇందులో మనకి విశేషం ఏమిటి అంటే సాత్విక గుణము, రాజసిక గుణము, తామసిక గుణం అనే మూడు గుణాలు వదిలి చివరికి మళ్ళీ సత్వగుణమే ఈ ముత్యాల ద్వారా మిగిలింది అని చెప్పడానికి స్వామివారు మన జీవితంలో కూడా ఈ వివాహం అయినప్పుడు ఉండేటటువంటి ముందున్నటువంటి ఆ గుణాలను వదిలి సత్వగుణాన్ని కనుక ఆశ్రయించినట్లయితే మనం కూడా గార్హస్థ్య ధర్మాన్ని చక్కగా అనుసరించగలిగిన వాళ్ళం అవుతాము అనే భావం చేత మన హైందవ వివాహ ఘట్టాలలో ఈ శ్లోకాన్ని పొందుపరచడం అనేది జరుగుతుంది.
పర్లేదు, మీరు చెప్పండి. కృష్ణారెడ్డి దంపతులు
కానీ మనం ఎవరైతే ప్రాజాపత్యము శాస్త్రీయంగా పెద్దలు కుదిర్చినటువంటి వివాహాలు ఉన్నాయో అవన్నీ కూడా ఉత్తమమైనటువంటి తీసుకెళ్ళవలసిన బాధ్యత మన మీద ఉందని మన వాళ్ళందరికీ మనందరికీ కూడా ఒకసారి తెలియజేస్తూ, ఇలా కళ్యాణాన్ని వీక్షించినటువంటి మీకు మీ కుటుంబ సభ్యులందరికీ కూడా ఆ శ్రీరామచంద్రమూర్తి యొక్క ధర్మబద్ధమైనటువంటి ఆచరణ కలగాలని, ప్రజలందరూ సుఖంగా ఉండాలని నేను కూడా ఆ రామచంద్రమూర్తిని ప్రార్థిస్తూ ఆయన పట్టాభిషేక సందర్భంగా చాలా విషయాల్ని వాల్మీకి రచించడం జరిగింది. వాల్మీకి
రావాలి, చదివింపులు రావాలి.
ఆదికవి, రామాయణాన్ని రచించి ఆది కావ్యంగా తయారు చేశారు.
దిలీప్
కాబట్టి ఆది కావ్య రచయిత అయిన వాల్మీకిని నమస్కరించుకుంటూ మనం ఈ కథని వేణువాడ చెప్పుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఒకానొకప్పుడు నారద మునీంద్రుల వారు ఈ రామాయణం రచించడానికి మూల కారణం నిజానికి నారద మునీంద్రుడు. నారద మునీంద్రుడు వచ్చి ఈ వాల్మీకి మహామునిని కొన్ని ప్రశ్నలు అడగడం, ఆ ప్రశ్నలకి ఆయన సమాధానంగా ఈ సంక్షిప్త రామాయణాన్ని విన్న తర్వాత రామాయణం రాయాలని అడిగితే నాకు కావలసినటువంటి ఈ పదహారు గుణాలు ఉన్నటువంటి వ్యక్తి ఈ భూమండలంలో నరుడు ఎవరైనా ఉంటాడా? ఉంటే కనుక చెప్పబోయా అంటే ఆ గుణాలన్నింటినీ చెప్పారు. ఆ గుణాలన్నీ వాల్మీకి చెప్పగానే నారదుడు విని ఇలాంటి గుణములు ఉన్నటువంటి వాడు ఉన్నాడు, ఆయనే కోసల దేశాన్ని రాజధానిగా చేసుకుని అయోధ్య నగరాన్ని పరిపాలిస్తున్నటువంటి దశరథ మహారాజుకి కలిగినటువంటి నలుగురు కుమారులు అగ్రజుడు అని చెప్పడం, ఆ గుణాలన్నీ సంక్షిప్తంగా నారదముని వారు చెబితే వాటన్నింటినీ విశదీకరించి ఇరవై నాలుగు వేల శ్లోకాలతోటి ఆయన ప్రతి కాండని కూడా అర్థవంతమైన దానిగా రచించడం, ఆ రామాయణాన్ని మనందరం కూడా పూజించడం, రామాయణం నిత్య పారాయణం. ఈవేళ మానవులకు ఉండేటటువంటి అనేక అనేక సమస్యలకు పరిష్కారము రామాయణంలో ఉండేటటువంటి శ్లోకాలు, అలాగే సర్గలు, అందులో అత్యుత్తమమైనటువంటి కాండము సుందరకాండ. కాబట్టి సుందరే సుందరో రామ, ఎంతో అందమైన వాడు రాముడు. సుందరే సుందరి సీత, ఆమె కూడా ఎంతో అందంగా ఉంటుంది. సుందరే సుందర కపి, హనుమంతుడు అందంగా ఉంటాడు. సుందరే సుందర వనం, అక్కడ ఉండేటువంటి అశోక అశోకవనం కూడా చాలా అందంగా ఉంటుంది. అంతేకాదు చివరిగా ఏమన్నారు, సుందరే సుందరం మంత్రం.
ఓం నమః శివాయ.
రామాయణం అనేటటువంటిది ఒక మంత్ర కావ్యం.
శ్రీనివాసరావు గారు నూట ఒక్క రూపాయి బహుకరించారు. వారు ఫ్యామిలీకి, వారి కుటుంబానికి సదా శ్రీరామచంద్రమూర్తి కాపాడాలని కోరుకుంటున్నా.
సుందరే కిన్న సుందరం, సుందరకాండలో లేనటువంటిది ఏముంది అని చెప్పారు. సుందరకాండకి నాయక మణిగా ఉన్నటువంటి హనుమంతుడు రామాయణానికి కూడా ఆయనే మరి మణి లాంటి వాడు.
రావాలి, రావాలి, సూపర్వైజర్ గారు రావాలి.
కానీ ఎక్కడ రామ నామం జరుగుతూ ఉంటుందో అక్కడ హనుమ ఉంటాడు. ఎత్ర ఎత్ర రఘునాథ కీర్తనం తత్ర తత్ర కృతమస్తకాంజలిం బాష్పవారి పరిపూర్ణ లోచనం మారుతిం నమత రాక్షసాంతకం. రాముడు సరయూ నదిలో తన అవతారాన్ని చాలించాడు.
రంగయ్య,
కానీ హనుమంతుడు మాత్రం ఈ భూలోకంలో ఉండి మానవుల కోరికలన్నీ తీర్చమని ఆయన ఆదేశించాడు.
రంగయ్య దంపతులు వంద రూపాయలు బహుకరించారు. వారికి వారి కుటుంబం సదా పార్వతీ పరమేశ్వరుడు కాపాడాలని కోరుకుంటున్నాం.
కాబట్టి ఆయన చిరంజీవిగా ఈ భూలోకంలో ఉండి మానవులందరి యొక్క కోరికలు తీరుస్తూ ఉంటారు.
దంపతులు వంద రూపాయలు బహుకరించారు. వారి కుటుంబాన్ని సదా పార్వతీ పరమేశ్వరుడు కాపాడాలని కోరుకుంటున్నాం.
దానికి సాక్ష్యమే ఇవాళ మన అభయాంజనేయ స్వామి వారి దేవాలయ ప్రాంగణంలో పార్వతీ పరమేశ్వరుల సన్నిధానంలో ఈ సీతారాముల కళ్యాణాన్ని తిలకించగలుగుతున్నాం, తరించగలుగుతున్నాం, ధన్యాత్ములము కూడా కాగలుగుతూ ఉన్నాం.
జన్మల అద్వైత దంపతులు యాభై రూపాయలు బహుకరించారు. వారి కుటుంబం సదా కాపాడాలని కోరుకుంటున్నాం.
ఎప్పుడో జరిగినటువంటిది ఈ రామాయణం నేటికి కూడా కొత్తదిగానే కనపడుతూ ఉంటుంది. ఈ రామాయణం అనేటటువంటి గ్రంథం
శేఖర్ గారు అరవై రూపాయలు డెబ్బై రూపాయలు బహుకరించారు. వారి కుటుంబాన్ని సదా పార్వతీ పరమేశ్వరుడు కాపాడాలని కోరుకుంటున్నాం.
ఈ భూమి మీద
ఓం నమః శివాయ.
పర్వతములు, నదులు, చెట్లు ఉన్నంతకాలము ఉంటుందని చెప్పడం జరిగింది.
కానుకలు రావాలి.
కాబట్టి ఈ మానవ జాతి ఉన్నంతకాలము కూడా ఈ రామాయణం అనేటటువంటి ఉంటుంది.
నూరేళ్ల గోత్రం గాలిరెడ్డి గారు, నూరేళ్ల గోత్రం గాలిరెడ్డి గారు మన కమిటీ మెంబరు
దాంట్లో అనేకమైనటువంటి ధర్మ సూక్ష్మములు కూడా చెప్పడం జరిగింది.
ఐదు వందల రూపాయలు బహుకరించారు.
రాముడు ఆదర్శ పురుషుడిగా, సీత మహా పతివ్రత శిరోమణిగా, అలాగే లక్ష్మణుడు మరి సరి అయినటువంటి సోదరుడిగా, భరతుడు కూడా సోదరుడు అంటే ఎలా ఉండాలో తెలియజేసేలాగా భరతుడి యొక్క పాత్ర, అలాగే హనుమంతుడు నిజమైనటువంటి దాసుడుగా, భక్తుడిగా మనకి ఈ పాత్రలో కనపడుతూ ఉంటారు.
వారికి వారి కుటుంబాన్ని సదా పార్వతీ పరమేశ్వరులు కాపాడాలని కోరుకుంటున్నాం. ఐదు వందలు చేసుకో అట్లా. అమ్మా, ఈ Pravachanaalu ఆలకించండి అందరూ.
అయితే ఈ పాత్రలో ఉన్నటువంటివన్నీ కూడా సమాజంలో ఉన్నాయి ఇవాళ కూడా.
ఆ ఐదు వందల పదహారు రూపాయలు కుటుంబాన్ని సదా ఆ పార్వతీ పరమేశ్వరుడు శ్రీరామచంద్రమూర్తి కాపాడాలని మరీ మరీ మేము కోరుకుంటున్నాం.
కాబట్టి సమాజంలో మనం ఎలా మెలగాలి అనేటటువంటి దాన్ని కూడా ఈ రామాయణం మనకి తెలియజేస్తారు. అందుకని ఆదికావ్యమైనటువంటి ఈ రామాయణాన్ని మనం తప్పనిసరిగా పూజించాలి. ఇక్కడ రామాయణ గ్రంథం తీసుకురావడం జరిగింది. ఎవరైనా ఓపిక ఉంటే కనుక ఆ రామాయణ గ్రంథాన్ని శిరస్సు మీద ఒకసారి పెట్టుకుని మళ్ళీ ఆ రామాయణ గ్రంథాన్ని ఇక్కడే పెట్టేయండి. అటువంటి రామాయణాన్ని శిరస్సు మీద ధరించడం, రాముల వారి సన్నిధానంలో ఆ పనిని చేయగలిగి ఉండడం అనేది చాలా అదృష్టంగా నేను తెలియజేస్తూ, అయోధ్య నగరంలో ఉన్నటువంటి ఆ బాలరాముని యొక్క దర్శనం కూడా చేసుకునే అవకాశం ఉంది ఇక్కడ.
ఇరవై ఒక రూపాయి పద్మ చదివించారు. వారి కుటుంబాన్ని సదా కాపాడాలని కోరుకుంటున్నాం.
కాబట్టి మీరు కూడా ఆ బాలరాముణ్ణి, కళ్యాణరాముణ్ణి దర్శించి కళ్యాణకారకుడైనటువంటి ఆ భగవంతుని యొక్క అనుగ్రహాన్ని తప్పకుండా మీరందరూ పొందుతారని నేను ఆశిస్తున్నాను. అలాగే రామాయణం అనేటువంటి గ్రంథం ఇక్కడ ఉంది. ఆ గ్రంథాన్ని సరయూ నది నుంచి ఈ మధ్య బాలరాముడు దర్శనం చేసుకుని వచ్చాను. కాబట్టి సరయూ నుంచి నీళ్లు తీసుకురావడం జరిగింది. ఆ నీళ్లు కూడా ఇక్కడ మన బ్రహ్మలో వారి శిరస్సు మీద జల్లుతారు. కాబట్టి ఆ దాని ఆసక్తి ఉన్న వాళ్ళు ఎదురుకొస్తే ఆ శిరస్సు సరయూ నది తీర్థాన్ని కూడా ఈ శిరస్సు మీద చల్లడం వరకే, అంతే తప్ప ఇంటికి పట్టుకెళ్ళడం సీసాలు పట్టరండి. అందుకని ఆ నీటిని కూడా సంప్రోక్షణ చేస్తారు. అలా ఆసక్తి ఉన్న వాళ్ళు ముందుకు రావాల్సిందిగా కోరుతూ ఈ కథని, ఈ తీర్థాన్ని సేవ సేవించి ఇక్కడ స్వామివారి తలంబ్రాలు ఇంటికి పట్టుకెళ్ళి ఇంటి దగ్గర కూడా వాళ్ళకు కూడా ఇవ్వండి.